అరగంట సేపు. మామూలుగా సేవా గుణం ఉన్నోళ్ళు పుట్టినరోజు చేసుకోరు. కానీ మా బ్రహ్మానందం మధ్యాహ్నం నేను అంటే రేపు నా పుట్టినరోజు అయితే ముందు రోజు మాకు ఇలా కొన్ని సంవత్సరాల నుంచి మేము ఒకరినొకరు విష్ చేసుకోవడం అలవాటు అయిపోయినందువల్ల చేస్తే సాయంకాలం చిన్న కార్యక్రమం అన్నాడు. నేను ఇంత ఎత్తున చేస్తున్నాడు అని కూడా అనుకోవటం లేదు. మామూలుగా పది పదిహేను మంది ఉంటారేమో అంతేనో అంతకంటే ఏమో నేను. బ్రహ్మానందం అంటే దానికి వేరే అర్థాలు ఉన్నా కూడా సేవా గుణమే ఇతనికి ఎక్కువ ఉంది. కొండబిట్రగుంట పాత బిట్రగుంట మధ్యలో ఒక సాయిబాబా మందిరం టెంపుల్ ఒకటి ఫస్ట్ కన్స్ట్రక్ట్ చేయటం, మళ్ళా ప్రతి ఆదివారం అనేది అక్కడ చాలా పేదలకైతే ఏమి ఎవరికి వచ్చిన వాళ్ళకైతే ఏమి అన్నదానం చేయటము, వేరే భజన కార్యక్రమం కూడా చేస్తూ ఉండి ఒక డివైన్ క్రియేటివిటీకి ఇతనే నిదర్శనం అక్కడ. అతను మళ్ళా అతనిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే ఏమీ సిగ్గుపడడు, ఏది ఏ విషయమైనా కూడా అడుగుతాడు. తనకు తెలిసినా కూడా అడిగి పూర్తిగా ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని మనం చెప్తే ఆ విధంగా చేసేదానికి అతను ముందుకు పోతాడు. ఎందుకంటే నేను ఇంజనీర్గా చేస్తున్నాను కాబట్టి. కానీ ఎప్పుడు మేము కూడా అలా ఉండలేదు. మేము ఇంజనీర్మే, ఆయన ఏదన్నా ఒక లెక్ లెక్చరర్గా ఉంటుండేవాడు జేబీ కాలేజీలో, అట్లా ఉండింది లేదు. ఒక చిన్ననాటి స్నేహితులు ఎలా ఉన్నామో అలాగే ఉంటూ ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ప్రతి ఒక్క సేవా గుణం ఉన్న వాళ్ళకి అదే ఉంటుందన్నమాట. ఫస్ట్ మొదటి ఆస్తి ఏంటంటే ఎవరినైనా నవ్వుతూ పలకరించుకోవటం, వాళ్ళు చెప్పినవి స్వీకరించటం, ఏం చేద్దామని మళ్ళా వాళ్ళతోనే సంప్రదించటం. అటువంటి తత్వం గల వ్యక్తి పుట్టినరోజు సందర్భంలో మనం అందరం ఇక్కడ కలుసుకోవటం అనేది కూడా ఆ భగవంతుడి నిర్ణయమే. ఎప్పుడూ మనం ఎప్పుడైనా మాట్లాడగా సాయిరాం సాయిరాం అంటా ఉంటాడు. ఆ సాయిరాముడికి షిర్డీలో ఏ విధంగా అయితే అన్ని రకాల ఉత్సవాలు జరుగుతున్నాయో ఇతను కూడా మీరు గమనిస్తే వాళ్ళ సాయిబాబా దేవాలయంలో అన్ని విధాలా జరుగుతూనే ఉన్నాయి. అది చాలా గొప్ప కారణం. ముందు ముందు కూడా ఈయన వయస్సు ఎలాగైతే పెరుగుతూ పోతుందో అదేవిధంగా ఆ సాయిబాబా మందిరం కూడా దినదినాభివృద్ధి చెందాలా అని కోరుకుంటున్నాను. ఆయన కొన్ని ప్లాన్స్ కూడా ఉన్నాయి. చాలా కొండబిట్రగుంట తీర బ్రహ్మోత్సవాలప్పుడు మాత్రం అవి కొన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. దాతలు వచ్చేసేసి ఇంకా పర్మనెంట్గా చేయాలని ఊహ ఉంది. అంటే మాకంటే సిక్స్టీ ఉండి ఇప్పుడు సిక్స్టీ టూ అయిపోయింది జాబ్ జాబ్కి రిటైర్మెంటు. ఇతనికి ఈ సేవాగుణం ఉంది కాబట్టి చివరి క్షణం వరకు అతను ఇదే కార్యక్రమం ఉంటాడు. కానీ ఆ సాయిబాబా దేవుడు ఈయనకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేసి మంచి ఆలోచనలు ఇచ్చి ఇప్పుడు ఏ విధంగా ఉన్నాడో దుడుదుడుకు పరిగెత్తకుండా ఏ విధంగా మన బ్రహ్మానందం అన్నట్టుగా ఎట్లా ఉన్నాడు అదే విధంగా ఉండేటట్టు ఆయనకు ఆ శక్తిని ఇచ్చేసేసి అందరి ఆశీస్సులతో పాటు అందరి దీవెనలు కూడా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.